అందరికీ చెప్పాలా, ఎవరైనా ఫోన్ పోగొట్టుకుంటే మీరు ఎట్లా తీసుకున్నారో.
దగ్గరికి తీసావా?
CEIR పోర్టల్. ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా ఫోన్లని
Triple one
Triple one.
One ప్లస్లు, వివోలు, రెడ్మీలు. వన్ ప్లస్, వన్ ప్లస్లు, రెడ్మీలు, వివోలు,
Number two ఇటు. నెక్స్ట్ టూ టోకెన్ తీసుకో నువ్వు. Okay, thank you. Three, thank you.
Four.
ఎవరైనా Anybody wants to speak, మాట్లాడతారా?
నడిచి better.
మైక్ ఇవ్వండి. ఇప్పుడు తీసుకున్న వాళ్ళు
చూడండి అమ్మా, ఇటు చూడండి అమ్మా.
మాట్లాడతారా? ఏమో వాయిస్ ఇవ్వండి. అయిపోయినా? సిక్స్. మాట్లాడాలి. ఇప్పుడు మాట్లాడడం వల్ల ఏంటంటే ఇంకా కొంతమందికి తెలుస్తుంది.
ఇప్పుడు.
నైన్ నైన్ ఆమె రమ్మని, ఆమె తీసుకురమ్మా. హ్యాండిక్యాప్.
ఆ.
సార్, ఇక్కడ చూడండి సార్, సార్ గారు.
అబ్బ- ఆమె తీసుకు.
లేడీ కానిస్టేబుల్, లేడీ కానిస్టేబుల్ రమ్మని.
లేడీ కానిస్టేబుల్ లేరా?
Forty five. Sir, ఇక్కడ చూడండి sir.
Maybe I change your
Archana గారు.
పట్టుకోండి.
ఫోన్ పోయి టెన్ మంత్స్ అవుతుందండి దగ్గర దగ్గర. వెంటనే ఇచ్చినాం కంప్లైంట్. ఇంతకుముందు ఒకసారి పోయి దొరికింది, మళ్ళీ పోయి దొరికిందని చాలా మొన్న ఫోన్ రావడంతో చాలా హ్యాపీ ఫీల్ అయినా. గాడ్ గిఫ్ట్ ఇది. గాడ్ని బాగా నమ్ముతాం మేము. ఓం శాంతి. అయితే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంత కష్టపడితే మన చేతికి వచ్చింది, ఎప్పుడో పోయింది. చాలా చాలా ధన్యవాదాలు ఎస్పీ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇట్లా సేవ్ చేస్తున్నారు. Many many thanks.
నూట పదకొండు ఫోన్లని వివిధ బ్రాండ్స్ ఉన్నటువంటి ఫోన్లు వివిధ సందర్భాల్లో మనకి ఇక్కడ పోయినటువంటి ఫోన్లని రికవరీ చేసుకోవడం జరిగింది. సుమారు ఇరవై రెండు లక్షల వాల్యూ ఉన్నటువంటి ఈ ఫోన్లు. ఎందుకంటే ఈరోజు మనం కొనుక్కుంటే ఇంకెక్కువ అవుతాయి. ఈరోజు ఈ నూట పదకొండు ఫోన్లని మనం బహిరంగ మార్కెట్లో కొనుక్కుంటే it worth forty lakhs worth ఉంటాయి. సో మేము యావరేజ్గా తీసుకుంటే ఒక ఇరవై రెండు లక్షల వర్త్ ఉన్నటువంటి ఫోన్లను తీసుకోవడం జరిగింది. ఇక్కడ గమనించినట్లయితే మనకి ఈ CEIR పోర్టల్ నమోదైన నాటి నుంచి మనకు మొత్తం మన సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా మూడు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది రిక్వెస్ట్లు చేయడం జరిగింది. ఆ రిక్వెస్ట్లో మనం పదిహేడు వందల ముప్పై ఐదు ఫోన్లని మనం రికవరీ చేసి ఇవ్వగలిగినాం. ఈరోజు సూర్యాపేట జిల్లాలో అంటే మొత్తం పోగొట్టుకున్నటువంటి ఫోన్లలో మనకు sixty one percent sixty one పర్సెంట్ని మనం రికవరీ చేసుకోవడం జరిగింది. ఇంకా దీనికి స్పెషల్గా మేము తీసుకుంటున్నాం, క్రైమ్స్ విభాగాన్ని మేము తీసుకుంటున్నాం, IT cell వి సేవలు తీసుకుంటున్నాం, local law and order police సేవలు తీసుకొని మేము ఇంకా ప్రజలకు ఎంత త్వరితగతిన మనం మొబైల్ ఫోన్స్ ఇప్పించగలుగుతామో మనం ఇవ్వి ఇవ్వడానికి కృషి చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైనా పోగొట్టుకోనంగానే వెను వెంటనే వెను వెంటనే సిఈఐఆర్లో నమోదు చేయించుకోవాలి. లేట్ కావద్దు, నియరెస్ట్ పోలీస్ స్టేషన్ వెళ్ళిపోయి అక్కడ నమోదు చేయించుకోవాలి. అదేవిధంగా సైబర్ క్రైమ్కి ఎవరైనా బాధితులు అయినారంటే, మేము సైబర్ నేరస్తుల చేతిలో పడ్డాము, మేము మోసపోయిన అనగానే మీకు తెలిసిన విత్ ఇన్ వన్ అవర్లోనే నైన్టీన్ థర్టీకి కాల్ చేసి వివరాలను ఇచ్చినట్లయితే నేరస్తుడు ఎవడైతే మన ఖాతాల నుంచి డబ్బులని తస్కరించిండో వాని అకౌంట్స్ను కూడా ఫ్రీజ్ చేయడానికి మనకు అవకాశం ఉంటుంది. వానికి టైం ఇస్తే మన డబ్బులన్నీ స్వాహా చేసేస్తాడు. స్వాహా చేసిన తర్వాత రికవరీ కష్టమైపోతుంది.
అంటే లేటెస్ట్.
నేరస్తుడు రెడీగా ఉన్నాడండి. మీరు ఏ ఏ విధంగా ప్రజల్ని మోసగియాలని, ఏ విధంగా ఆ నేరస్తుడు ఎక్కడో లేడు, మన సమాజంలోనే ఉన్నాడు. కాబట్టి దాచుకొని ఉన్నాడు. ఎవడు నేరస్తుడు, ఎవడు మంచివాడు అని మనం ప్రతి ఒక్కరిని టెస్ట్ పెట్టి చూడలేం. కాబట్టి మన జాగ్రత్తతో ఉండడం మనం మన యొక్క ప్రథమ విధి. ఒకవేళ ఇబ్బందుల పాలైతే పోలీస్ సహాయం తీసుకోవడం రెండవది. ఎంత త్వరితగతిన మనం స్పందించి పోలీస్ సహాయం తీసుకుంటే మనకంత మేలు జరగడానికి అవకాశం ఉంది. Especially cyber crime. Ganja కూడా విలేజ్లలో మీరు చూడండి, గాంజా అనేటువంటి మహమ్మారి, డ్రగ్స్ అనేటువంటి మహమ్మారి ఈరోజు విలేజ్లకు వస్తుంది.
మనకు తా ఉండేటువంటి తీసుకునేటువంటి మద్యం అనేది వాళ్ళకి సరిపోయిన మత్తు ఇవ్వట్లేదని అంత యువత గాంజా బాటను పడుతున్నారు. విద్యార్థులకు కూడా దాన్ని చేరవేస్తున్నారు. ఇలాంటిది మీకు ఎక్కడైనా వచ్చినప్పుడు పోలీస్ అసిస్టెన్స్ తీసుకోండి. మీ అందరికీ తెలుసు పోలీస్ ఇట్లా పోలీస్ తోటి ఎంత కోఆర్డినేషన్ చేసుకొని మంచి సాధించడంలో మనం వాళ్ళ యొక్క సేవలు తీసుకుంటే సొసైటీ అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి చెప్పినా వదిలేయొద్దు, దాన్ని మీరు కంటిన్యూస్గా ప్రాసెస్ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు కొనకండి. ఒకవేళ కొనే సందర్భంలో ఖచ్చితంగా వెరిఫై చేసుకొని మీరు తీసుకోండి. అదేవిధంగా ఈరోజు సైబర్ నేరాలు అనేవి మొబైల్ ఫోన్ ద్వారా మనం మనకున్న స్మార్ట్ ఫోన్లే కేంద్రంగా జరుగుతున్నాయి. ఈరోజు మనకు వివిధ రూపాల్లో సైబర్ క్రైమ్ సంతరించుకుంటుంది. ఓటీపీ ఫ్రాడ్స్ వస్తున్నాయి. అదేవిధంగా మీకు తక్కువ మొత్తంలో రుణాలు ఇస్తాము, తక్కువ రేటుకే వడ్డీ రేటుకే రుణాలు ఇస్తామని చెప్తున్నారు. అదేవిధంగా మీరు ఇంటి దగ్గరనే కూర్చొని సంపాదించుకోవచ్చు అని చెప్తున్నారు. అదేవిధంగా మీరు లేడీస్ని అయితే లేడీస్ని టార్గెట్ చేసుకొని మీరు కొంచెం మంచిగా కనిపిస్తే, మీరు మంచిగా మాకు వీడియోలు కాల్ చేస్తే డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. అదేవిధంగా మీకు పార్సల్ వచ్చింది, డ్రగ్స్ ఉన్నాయి, అదేవిధంగా ఇల్లీగల్ గూడ్స్ ఉన్నాయి, మీ పార్సల్ పేరు మీద మీ మీద కేసు అయ్యింది, సిబిఐ కేసు అయ్యింది, ఈడీ కేసు అయ్యింది, and TRAI telecom regulatory authority case అయ్యింది అని సైబర్ నేరస్తులు మీ మీద మిమ్మల్ని ఈ సెల్ ఫోన్ ఆధారంగానే వలవేయడానికి అవకాశం ఉంది. రీసెంట్లీ మేము